Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే మనం విదురుడు చెప్పిన ఐదు సూత్రాలు విందాం. జీవితంలో సక్సెస్గాను సంతోషంగాను, సక్సెస్ అవ్వాలి, సంతోషంగా ఉండాలి. ఇవి అవ్వాలంటే విదురుడు ఒక ఐదు సూత్రాలు చెప్పారండి. అవి చదివాను, అవి వాటి గురించి మాట్లాడుకుందాం ఇవాళ. అది అందరికీ పనికొస్తుంది. సక్సెస్ అన్నది అందరికీ కావాలి, సంతోషం అన్నది అందరికీ కావాలి కదా. యూత్కి కావాలి, పెద్దవాళ్ళకి కావాలి, పిల్లలకి కావాలి, అందరికీ కావాలి. కాబట్టి స్కిప్ చేయకుండా వినండి. విని ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. పదండి అయితే welcome అండి. జీవితంలో అందరూ సంతోషంగా ఉండాలనుకుంటారు. అందరూ చాలా హ్యాపీగా సంతోషంగా, ఎలాగంటే ఇంకా ఏ లోటు నాకు ఉండకూడదు, అన్నీ నాకే ఉండాలనుకుంటారు. ఆనందంగా కూడా ఉండాలనుకుంటారు. కానీ కొంతమంది ఏంటంటే స్వార్థంగా కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఎలాగంటే కొంతమంది స్వార్థంగా ఇతరుల్ని తన తన స్వార్థం కోసం ఇతరులు వాడుకుంటూ ఉంటారు. కొంతమంది పైకి మంచి వాళ్ళ కనిపిస్తారు, కానీ కడుపులో అంతా కుళ్ళు కుచ్చితూ ఉంటుంది. పైకి నటించిన వాళ్ళండి ఏదో రోజు ముసుగు తీయాల్సి వస్తుంది, వాళ్ళ నిజరూపం బయటకు వస్తుంది. అందుకే ఇలాంటి స్వార్థపరులు కానీ ఇలాంటి కుళ్ళు వాళ్ళు కుళ్ళు కడుపులో కుళ్ళు పెట్టుకున్న వాళ్ళతోటి మనం ఎంత దూరంగా ఉంటే మనం అంత హ్యాపీగా ఉంటామండి. విదురుడు కొన్ని గుణాలు చెప్పాడు, అవి అలవర్చుకున్నాం అనుకోండి ఎంతో ఆనందంగా ఉంటాం, సక్సెస్ఫుల్గా ఉంటాం. అంటే ప్రతి మనిషిలోనే మంచి చెడు రెండు లక్షణాలు ఉంటాయి. ఎప్పుడో అప్పుడు ఈ మంచి లక్షణమైనా చెడు లక్షణమైనా బయటపడి తీరుతుందన్నమాట. అయితే ఆ మనిషిలో ఉండి కొన్ని లక్షణాలు ఆనందానికి దారితీస్తాయంటారు విదురుడు. చుట్టూ సమాజంలో చాలామంది ఉంటారు. కొంతమంది మద్యపానం చేస్తారు, కొంతమంది సిగరెట్ తాగుతారు, కొంతమంది దురాశపరులు ఉంటారు, కొంతమంది ఏమో ఈ గొడవలు పెట్టుకునే వాళ్ళు ఉంటారు, రకరకాల వ్యక్తులు ఉంటారండి. వాళ్ళందరికీ దూరంగా ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి. అయినా అందరూ అలా ఉండరు, ఎక్కడో నూటికో కోటికో అన్నట్టు ఎవరో ఒకళ్ళు ఉంటారు. అంటే వాళ్ళని మనం అలాగని వాళ్ళని మరీ అవాయిడ్ చేయకుండా జాగ్రత్తగా వాళ్ళతో మనం ఏమన్నా మెయింటైన్ చేయాలంటే రిలేషన్షిప్ చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేసి వాళ్ళకి దూరంగా ఉన్నాం అనుకోండి, మనం ఎంతో ఆనందంగా ఉంటాం. చెడ్డ అలవాట్లు ఉన్న వ్యక్తులు ఎవరు కూడా అండి జీవితంలో ముందుకు సాగలేరు, సక్సెస్ అవ్వలేరు. మన జీవితంలో సక్సెస్ అవ్వాలంటే అలాంటి చెడ్డ అలవాట్లన్నిటికీ కూడా దూరంగా ఉన్నాం అనుకోండి, మన జీవితం ముందుకు చక్కగా సాఫీగా సాగిపోతుంది. క్షమాగుణం, దానగుణం ఈ రెండు ఉండాలండి ప్రతి మనిషికి. నువ్వు క్షమించే హృదయం ఉండాలి, దానం చేసే హృదయం కూడా ఉండాలి. కొంతమంది క్షమించలేరండి, కసి కార్పణ్యాలు పెట్టుకుంటారు. అలా కాకుండా క్షమించే గుణం ఉండాలి. అలాగే దానం చేసేది కూడానండి, ఎవ్వరికి మనకున్న దాంట్లో మనకి రూపాయి ఉంటే పావలా దానం చెయ్యాలి. లేని వాడికి సుమండి, ఉన్నవాడికి దానం చేయడం కాదు, ఉన్నవాళ్ళు అప్పు అడిగినప్పుడే ఇవ్వకూడదు. అదే లేని వాళ్ళకి మరీ బీదవాళ్ళు అలా అంటారు, వాళ్ళకి సాయం చేయడం అనమాట. అది దానం అంటే అదే ఒక్కటే కాదు, విద్యాదానం, ఏ దానమైనా కూడా ఏదో అపాత్ర దానం చేయకుండా దానం చేసామనుకోండి, విదురుడు చెప్పినట్టు మనం బాగా సక్సెస్ ఉంటుంది, మన జీవితంలో ఆనందం ఉంటుంది. ఈ లక్షణాలు ఉన్న వాళ్ళు చుట్టూ ఎంతమంది ఉన్నా వాళ్ళందరి జీవితం కూడా సక్సెస్ఫుల్గా హ్యాపీగా ఆనందంగా సాగుతుంది. ఈ లక్షణాలు ఉన్న వాళ్ళతో మనం ఫ్రెండ్షిప్ చేయొచ్చు, లేదా ఈ లక్షణాలు మనమే అలవర్చుకోవచ్చు కదా. మనం అలవర్చుకున్నాం అనుకోండి, మన చుట్టూ నలుగురు ఉంటారు, మన నలుగురు హెల్ప్ చేయొచ్చు కదా. అందుకని ఈ లక్షణాలు మనం అలవర్చుకునే ప్రయత్నం చేద్దాం. అంతేకాకుండా ఈ లక్షణాలు ఉన్న వాటితోటి మనం ఫ్రెండ్షిప్ చేద్దాం. ఇంకోటి అండి, పెద్దలకు గౌరవం. ప్రతి ఒక్కళ్ళునండి పెద్దల్ని గౌరవించాలి. అది మనం చిన్నప్పటి నుంచి చెప్తున్నదేను, కానీ ఇప్పుడు ఏంటంటే తగ్గిపోయింది. ఇప్పుడు ఇది పూర్వం ఉండి అసెంబ్లీలు లేకపోతే స్కూల్ గోడల మీద అలాగ రాసి ఉంచేవారు పెద్దల్ని గౌరవించేవాళ్ళని. ఇప్పుడు అవి ఏవీ లేవండి, స్కూళ్ళల్లో లేవు, ఎక్కడా లేవు. అందుకని అది మనం ఇలాంటివన్నీ వింటూ ఉంటే నేర్చుకోవచ్చు. పెద్దల్ని గౌరవించేవాళ్ళు అంటే మనం అంటే మనకు కాదు, ఇది పిల్లలకి పనికొచ్చేది. మనం కూడానండి కొంత ఒక ఆవేశం కావేశం వచ్చేసాయి అనుకోండి, నోటికి ఎంత మాట వస్తే అంత మాట అంటాం, ఏవో మాట్లాడుతూ ఉంటాం. అలా కాకుండా అవతల వాళ్ళని రెస్పెక్ట్, పెద్దలంటే ఒక మనకన్నా పెద్దవాళ్ళని ఎలాగో గౌరవించాలి, కాకుండా మన తోటి వాళ్ళని కూడా మర్యాద ఇచ్చేయాలి, పుచ్చుకోవాలి. మర్యాద వాళ్ళకి ఇచ్చే ఉంటే మనకి మర్యాద వస్తుంది. అంతేగాని వాళ్ళు మనం తోలనాడితే వాళ్ళు మన తోలనాడతారు, అప్పుడు మనం ఎంత హర్ట్ అవుతాం. అదే మనం తోలనాడేటప్పుడు కూడా వాళ్ళు అంత హర్ట్ అవుతారని ఆలోచించుకొని ఒక మాట అనేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లా మాట్లాడాలి, గౌరవంగా ఉండాలి, పెద్దల్ని గౌరవించాలి, పిల్లల్ని కూడా చక్కగా చెప్పు చేతల్లో ఉంచుకోవాలి. పెద్దల్ని గౌరవించి చక్కగాను దానాలు చేసి ఇలాంటి ఇళ్ళ నుండి లక్ష్మీదేవి ఎప్పుడు నిలవ ఉంటుంది. ఈ గుణాలు లేని వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి నిలవదటండి. ఇది నేను చెప్పింది కాదు, విదురుడు చెప్పారు. తర్వాత ఏంటంటే ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలని చెప్తున్నారు విదురుడు. ఎక్కడైతే ఇల్లు శుభ్రంగాను, ఇల్లు వాకిలి కడిగి తుడిచి ముగ్గులేసి ఇంటిని శుభ్రంగా చాలా నీట్గా ఉంచుకుంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది. ఎవరైతే అపరిశుభ్రంగాను ఇల్లు తుడుచుకోక తుడుచుకోవచ్చులే పన్నెండు గంటలకు తుడుద్దామా, ఒంటి గంటకు తుడుద్దామా, ఉదయం సాయంత్రం ఒకేసారి తుడిచేసుకుందామా అనుకున్న ఇంట్లో లక్ష్మీదేవి నిలవ ఉండదు. లక్ష్మి చెంచు లక్ష్మి అంటే ఆవిడకి ఇష్టం లేకపోతే వెళ్ళిపోతుంది, ఉండదు. ఇవాళ ఉన్నది మనం నిర్లక్ష్యం చేసుకోండి, రేపు వెళ్ళిపోతుంది. అది ఏ నిమిషానికి ఏ మనిషిని ఇంత ఎత్తు ఎత్తగలదు లక్ష్మీదేవి, టప్పని భూమి మీద పాత పదాలకు కూడా నొక్కగలదు. కాబట్టి ఇల్లుని శుభ్రంగా ఉంచుకోవడం, మనం శుభ్రంగా ఉండడం, ఎప్పటికప్పుడు ఇల్లుని క్లీన్గా చేసుకోవడం. తిన్న కంచాలు చాలామంది అండి తిన్న కంచాలు వెంటనే టేబుల్ మించి తీరు, తీయొచ్చులే అని ఆ ఫోన్లు పట్టు కూర్చోడమో ఎవరినో వస్తే కబుర్లు. ఎంతమంది వచ్చినా ఎవ్వరు ఎంత ఇంపార్టెంట్ వాళ్ళైనా వాళ్ళు ఏమనుకోకండి, ఒక్క రెండు నిమిషాలు కూర్చోండి, మనం తిన్న కంచాలు తిన్న ప్లేట్లు తీసి బయట వేసి అక్కడ శుద్ధి చేసుకొని పెట్టాలండి. లేకపోతే అక్కడ దరిద్ర దేవత కూర్చుంటుంది, లక్ష్మీదేవి నిలబడదు. లక్ష్మీదేవి అన్నీ ఇలాంటివే కోరుతూ ఉంటుంది అనమాట. మంచిగా ఉండాలి, మంచి మాట రావాలి, మంచి ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలి. మనిషి కూడా కొంతమంది స్నానాలు కూడా ఒక్కొక్క రోజు రెండేసి రోజులు చేయరు, ఆ బట్టలు కూడా మార్చరు. అలా కాకుండా బట్టలు మార్చుకోవాలి. కొంతమంది బట్టలు మార్చేసుకుంటారు, స్నానం చేయడానికి బద్ధకం, టైం లేదంటారు. ఏ రోజు రెండు పూట్ల స్నానం చేస్తే మహానందం. రెండు పూట్ల స్నానం చేస్తే చక్కగా దేవుడి దగ్గర దీపం పెట్టుకుంటేనండి లక్ష్మీదేవి మన వదిలి ఎక్కడికి వెళ్తుందండి? ఎక్కడికి వెళ్ళదండి. సంధ్యాదీపం అంటారు చూసారా, అది కంపల్సరీగా పెట్టాలి. దే తులసి కోటలో అగరబత్తి పెట్టండి. కొంతమంది తులసి కోట దగ్గర దీపం పెడతారు. నేనైతే ఇంట్లో దీపం పెడతాను, తులసి కోట దగ్గర అగరబత్తి పెడతాను. ఇవన్నీ ఏంటంటే సంధ్యాదీపం పెట్టామంటే లక్ష్మి మన ఇంట్లో ఉంటుంది. ఇది విదురుడు చెప్పారండి. తర్వాత భగవంతుడు నమ్మడం. భగవంతుడు నమ్మితే ఇంక అసలు మనకి వేరే ఏమీ లేదండి. వీళ్ళ మన ఈ చుట్టుపక్కల ఉన్న జనాలందరూ సంబంధ బాంధవ్యాలన్నీ కూడాను భగవంతుడి ముందు చిన్న తునక లాంటివి అనమాట. అతను తలుచుకుంటే మన ఎంత ఎంత మంచి పొజిషన్లోకి తీసుకెళ్ళగలరు, ఎంతో మంచి ప్రవర్తనలు ఇవ్వగలరు, ఎంతో మంచి మాట ఇవ్వగలరు, అన్నీ జరుగుతాయి. ఆ భగవంతుడు నమ్మాలి, నమ్మి తీరాలి. భగవంతుడు ఉన్నాడా లేడా అని చాలామంది ఆ భగవంతుడు ఉన్నాడా, నువ్వు చూసావా దేవుణ్ణి, ఇలా వితండవాదన వేస్తారండి. ఉన్నాడండి, భగవంతుడు ఉన్నాడండి. నాకైతే చాలా నమ్మకం. మీకు నమ్మకం ఉందో లేదో కామెంట్లో పెట్టండి. భగవంతుడు నమ్మి దండం పెట్టుకుని మీరు ఒక పని ప్రారంభించండి, ఆ పని ఎంత సక్సెస్ఫుల్గా అయిపోతుందో అని. అదే మీరు ఆ దేవుడు ఎవడు చేస్తాడు, గడుదుగుడ్డు దేవుడు లేదు ఏమీ లేదు, నాదే గొప్ప అని కొంతమంది సెల్ఫ్ డబ్బాలు, నా అంతటి వాళ్ళు లేరు, నేనే ఇంతది, నేను ఇంత తెలివైన దాన్ని, నేను ఇంత తెలివి నేను ఇలా చేస్తాను అలా చేస్తాను, చాలామంది అలా అనుకుంటారండి. ఏదైనా మనలో అహంకారం నింపేది ఆ దేవుడే, మనలో మంచితనాన్ని నింపేది ఆ దేవుడే. అహంకారం మన నెత్తి మీద దరిద్రదేవత అంటుంటే అహంకారాలు, నోటికొచ్చినట్టు మాట్లాడాలి, ఇవన్నీ వస్తాయి. అదే లేని రోజుని లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలుగుతుంది అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా మనకి మంచి మాటలు వస్తాయి, మంచి ఆలోచనలు వస్తాయి. ఒకళ్ళకి సాయం చేద్దామా, ఒకరికి దానం చేద్దామా, ఒకరితో మంచిగా చదువు ఉందామా, ఈ ఆలోచనలు వస్తాయి. దరిద్ర దేవతని ఎత్తి మీద ఉన్నప్పుడు ఈ డబ్బులన్నీ అదే దుర్వ్యసనాలన్నిటికీ ఖర్చు పెడతాము, లేదంటే ఎవరు అపాత్ర దానాలు చేస్తాము, ఆ డబ్బు తిరిగి రాదు, నోటికొచ్చినట్టు అందరినీ అంటూ ఉంటాం అన్నమాట. కాబట్టి శుభ్రత, ముఖ్యంగా శుభ్రత బాగా పాటించాలండి. రోజు పొద్దునే ఆడవాళ్ళు అయితేనండి పొద్దున్న లేచి చక్కగా వీధి గుమ్మం తుడుచుకొని ముగ్గేసుకొని ఇల్లు తుడిచి ఇల్లు మాపు చేసుకోవడం. ఇవాళ రేపు కడగడాలు లేవు కదా మాపులు, ఇంట్లో ముగ్గులు వేయాలండి. ముగ్గులు వేసారనుకోండి ఇల్లు ఎంత కలకల్లాడుతూ ఉంటుందో అసలు. పొద్దున్నే ఎవ్వరూ లేవకుండా మనం లేచి ఈ పనులు చేసుకున్నాం అనుకోండి. మొన్న చేసుకోలేని వాళ్ళండి, పని మనిషి ఉంటుంది కదా, సర్వెంట్లు ఉంటారు కదా, సర్వెంట్ మేట్తో చేయించుకోండి. ఇల్లు అసలు మీరు ఒక కొన్ని రోజులు చేర్చు చేస్తుండి మీ మనసు మీకే ఎంత పాజిటివ్గా ఉంటుందో. లేదా ఇంట్లో అంతా నెగిటివ్ వైబ్స్ ఉంటాయి, నెగిటివ్గానే ఉంటుంది. అందరి దగ్గర నుంచి పొద్దున్న లేచి నుంచి అందరూ అరుపులు కేకలు గోలతలు వేస్తారు. అది ముందు ఇల్లు ప్రశాంతంగా ఉంచేది ఆడదాని బాధ్యత. ఇవన్నీ నేను చెప్పట్లేదండి, విదురుడు చెప్పిన మాటలు.
కాబట్టి ఫస్ట్ ఆడవాళ్ళం మొదలు పెట్టాలి ఏదన్నాను అంటే మగవాళ్ళకి అక్కడ మగవాళ్ళు కూడానండి పొద్దున్న లేచి చాలామంది బ్రష్లు చేసుకోకుండా అలా కూర్చుంటారు కదా. పొద్దున్న లేవగానే చక్కగా బ్రష్ చేసుకొని స్నానం చేసి ఆ దేవుడికి దండం పెట్టేసుకొని చక్కటి బట్టలు, ఉతికిన బట్టలు వేసుకోండి. మీ మనసు మీకే ఎంతో ప్రశాంతతగా అనిపిస్తుంది, ఎంతో హాయిగా అనిపిస్తుంది. ఇది నా అనుభవం మీకు చెప్తున్నది. ఇంద్ర విదురుడు చెప్పిందే కానీ నేను కొంచెం నా అనుభవాలు జోడించి చెప్తున్నాను. ఎంతో తేడా ఉంటుంది. ఇలా మీరు చెప్పాను కదా, నలభై ఒక్క రోజులో ఇరవై ఒక్క రోజులో దీక్షగా చెయ్యండి. మీలో మార్పు, మీ ఇంట్లో మార్పు, మీ ఇంట్లో నెగిటివిటీ పోయి పాజిటివ్ వస్తుంది. ఎంత బాగుంటుందో చూడండి. అసలు మీరే ఆశ్చర్యపోతారు, ఇంత బాగుంటుందా, అయ్యో మనం ఇన్నాళ్ళు అసలు చేసామనుకుంటారు. కాబట్టి ఇది విన్న వెంటనే మన నెక్స్ట్ డే నుంచి అందరూ మొదలెట్టండి. చిన్నపిల్లలందరూ, పెద్దవాళ్ళందరికీ తెలిసినవేను కాబట్టి ఎవరు వినక విన్న తెలియని వాడు పాటించండి, ఓపిక ఉన్న వాళ్ళను. లేదంటే మటుకు ఇది పిల్లలకి చాలా ముఖ్యమండి. ఇదేదో సుత్తి కొడుతున్నాను ఇది అది అనుకోకండి. ఇది నేను ఎక్స్పీరియన్స్ మీకు చెప్తున్నాను. అంటే విదురుడు చెప్పినవే ఇవి, నేను కూడా ఆల్రెడీ చేసి పాటించాను కాబట్టి, పాటిస్తున్నాను కాబట్టి మీకు ఇంత క్లియర్గా చెప్తున్నాను. చెప్పాను, కొంతమంది సెల్ఫ్ డబ్బాలు కొట్టుకుంటూ ఉంటారు. నేను ఇంతటి వాడిని, నేనే లేకపోతే నా ఫ్యాక్టరీయే నడవదు, నా ఆఫీసే నడవదు, మా ఇంట్లో నేను లేకపోతే అసలు ఎవరు మంచినీళ్ళు తాగరు, ఇలా రకరకాలు చెప్పుకుంటూ ఉంటారు చూసారా. ఆ సెల్ఫ్ డబ్బాలు కొట్టుకున్న వాళ్ళు ముందు బాగానే ఉంటుంది కొట్టుకున్నంతసేపును, తర్వాత సమస్యలు మొదలవుతాయి, ఎదురు దెబ్బలు తగులుతూనే ఉంటాయి అన్నమాట. అదే నీతిగా, నిజాయితీగా, మనస్ఫూర్తిగా, శుచిగా, శుభ్రంగా దాన ధర్మాలు చేస్తూ ఉన్నాం అనుకోండి, జీవితం అంతాను సక్సెస్ అవుతుంది, ఆనందంగానూ నడుస్తుంది. నెక్స్ట్ అండి ఆధ్యాత్మికత, దైవ ప్రార్థన. దైవం మీ ఇష్టం ఎవరికి అంటే అందరూ పూజలు షష్టోత్తరాలు సహస్రాలు చదవాలి లేదు, అందరూ పుస్తకాలు చదవాలి లేదు, అందరూ పాటలు పాడాలి లేదు. ఎవరికి ఏ విధంగా వస్తే ఆ విధంగా మనం దేవుణ్ణి ప్రార్థించామనుకోండి, గ్యారంటీగా మన జీవితంలో సక్సెస్ ఉంటుంది, ఆనందము ఉంటుంది. చాలామంది అండి అష్టోత్తరాలు అలా పూజలు చేసుకుంటూ ఉంటారు. రోజు పొద్దున అలవాటు ఉంటుంది, సాయంత్రం దీపం పెట్టుకుంటారు. కొంతమంది ఏంటంటే వాళ్ళకి పాటలు వచ్చును, అదృష్టవంతులు, చక్కగా దేవుడి మీద కూర్చొని రెండు మూడు కీర్తనలు, రెండు మూడు పాటలు, ఆయన దేవుడికి ఏ దేవుడు ఇష్టమైతే ఆ దేవుడి పాటలు లేదా అన్నీ కలిపి పాడేసినా అయిపోతుంది. దేవుడు వాళ్ళను కూడా మన పూజ చేసిన వాళ్ళని ఎలా చూసారో వాళ్ళని అలాగే చూస్తారు. కొంతమంది భజన్స్ చేస్తూ ఉంటారు. ఒక్కొక్క అలవాటు ఆచారం ప్రాంత ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క అలవాట్లు ఆచారాలు ఉంటాయి కదా, ఆ భజనలు చేస్తూ ఉంటారు. ఆ భజనలు చేసినా కూడా దేవుడు ఈ పూజ చేసిన వాళ్ళకి ఎంత అనుగ్రహం కలిగించాడో భజన చేసిన వాళ్ళకి అంతే అనుగ్రహం ఉంటుంది. కాబట్టి ఇవి తప్పకుండా దేవుడు ఉన్నాడు నమ్మాలి, నమ్మి ఇవన్నీ చెయ్యాలి.
ఇలా ఇవన్నీ నా ఫాలో అయ్యామనుకోండి, మన జీవితంలో సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది, మన జీవితం చాలా ఆనందంగా ఉంటుందండి. ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉన్నాయి. అయితే ఇవాళ కొన్ని చెప్పాను, మరోసారి మరికొన్ని చెప్తాను. ఎందుకంటే వీడియోలు చాలా పెద్ద పెద్ద లెందీగా అయిపోతున్నాయి కదా, అందుకని చాలా కొంచెం కొంచెం టూకీగా చెప్పాను ఇవాళ. చూసిన వాళ్ళందరూ కూడా ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. పదండి పొడుపు కథకి. నేను అడిగిన పొడుపు కథ ఏంటి? నాట్యకత్త ఎప్పుడూ లోపలే నాట్యం చేస్తూ ఉంటుంది. ఒక ఆవిడ పెట్టారు కానీ తప్పు పెట్టారు, ఎవరు పెట్టినారు మరి మిగిలిన నేను ఇంకా చూడలేదు. నాలిక, నాలుగు ఎప్పుడు లోపల నాట్యం అంటే కదులుతూనే ఉంటుంది కదా, నాలుక. ఇవాళ పొడుపు కథ ఏంటంటే ఈత చెట్టుకి ఇద్దరు బిడ్డలు. ఎవరు వాళ్ళు? ఈత చెట్టుకు కూడా బిడ్డలు ఉన్నారండోయ్, మీకు తెలుసా? మీకు తెలుసా? జవాబు పెట్టండి అయితేను. ఎవరా బిడ్డలు? ఈత చెట్టుకి ఇద్దరు బిడ్డలు, ఎవరు వాళ్ళు కామెంట్లో పెట్టండి. అలాగే మొత్తం వీడియో కూడా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you, bye.